పఠ ఉపవిశ ఉత్తిష్ట ఉత్తిష్టత ఉత్గ ప్రాప్య వరాన్ నిబోదత అరైజ్ అవేక్ గోల్ ఓకే ప్రార్థన భాధనా భాగో పఠతు भगवान खा दे तू हाँ स्त्रीलिंग भवती पठतु भवती लिखतु भवती खादतु भवती पिबतु एवं बालक गच्छति गच्छती, गच्छती, कह गच्छती, गच्छती, गच्छा गच्छा सा आ, गच्छति एषः गच्छति कहां भवान गच्छति अहम् गच्छामि बालिका गच्छति सा गच्छति एषा गच्छति का गच्छति भवति गच्छति अहम् गच्छामि हां संगम शरणं गच्छामि वाहनं गच्छति तत्गच्छति ये तत्गच्छति किम गच्छति अहम् गच्छामि एकम् द्वे त्रीणि चत्वारि पञ्च षड् सप्त अष्ट दश एकादश द्वादश पंचदशा, दश विंशति ही, त्रिम्शत, चतुर्म्शत, पंचाशत, षष्ठि ही, सप्तति ही, अष्टि ఎకా క వదీ ఎన్ గ్రామ్ ఎలక అస్ బక అని బాళక బహుకోహల బాళక సర్వలం కరోతి బాళకే కందూకమస్ కందుకం కందుకేన బాళక్రీడనం నోతి కందుకం స్వీకరీ మనుష్యా గచ్చి కందుకేన మనుష్యాన్ తాడయ్యనుష్యాన్ డీప్ సాప్ కరోతి పృష్ట తాం కరోతి ప్రతిదం బాళక మార్గితి తాడయ గచ్చతి బాళక పృష్ట తాడయతి యువకస్య అమ్ తాడయ కందుకం స్వీకరోతి సూతే స్థాపతి గచ్చతి సాలక రోదనం కరోతి బాలకస్య బాళక ఆగచ్చతి బాలకస్య పిత ఆగచ్చతి బాలక రోదనం కరోతి పిత మమ కందుకం గచ్చతి యువక స్వీకరోతి కృతే మనకు నూతనకందూకం ఆవశ్యకం రోదనం కరోతి అదా పిత వదతి నూతన కందుకం నూతనకందూకం నమి నూతన కందుకం నే వదతి కందూకం ఆవశ్యకం రోదనం కరోతి పిత నాల సాయంకాలే పశ్యతిర పిత కార్యాలయ గృహమాగచ్చతి గృహస్య పురత మార్గమస్తి మార్గే బాళక పతతి పతతి రోదనం కరోతి కరోనా కందూకం ఆవశ్యకంశం ఇది రోదనం కరోతి తదా సర్వే జనా పశ్యి అరే బాళక కందూకమే పృచ్చతి పిత నే వదా పిత ఆగచ్చు ఇది బాళకం నయతి తపణం నయతి ఆపణం షాప్ ఆపణం నయతి పితం ద కందుకం క్రీణాతి కందుకం క్రీణాతి తదా బ ఆపణే ఆపణిక అది శాప్కీపర్ ఆపణ కందూకం క్షిపతి తిత వదతి మాస్తు మాస్ మనుష్యాముపరి మాస్తు సాయంకాలే క్రీడా మాస్తు మార్గే మనుష్యానా కుకం మా క్షిపతు ప్రాతకాళే క్రీడతు బ్రాహ్మీ బ్రాహ్మీముహూర్తే క్రీడతు వదతి బ్రాహ్మముహూర్తే క్రీడతి వా దుకం నోచే న దాన్ని ఆ బాలక బ్రాహ్మీముహూర్తే క్రీడా బ్రాహ్మిముహూర్తే క్రీడా ప్రతిదిన ప్రాకా కాళే బాల బాల మాతక వాయు విహారం ప్రతి గచ్చి మార్నింగ్ వాక్ కృష్ణానదీ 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 కడాతి విజయవాడ కృష్ణానద్యా ఉపరిక ఆ ప్రకాశం బ్యారేజ్ అస్తి ప్రకాశం బ్యారేజ్ ఉపరి బాలకాలి బాళక వాయు విహారం కదా బాలక తదా వాహనేషు మనుష్యా గచ్చింది ప్రకాశం బ్యారేజ్ ఉపరి బాళక కందూకం స్వీకరీ వాహనచాళకా పృష్ట కందుకేణాడయ తాడయ్యే అప్పటి గచ్చింది एबं, एबं, तदा, तदा, एबं, एबं, तदा, कं ం సర్వేం గచ్చి తదా బా ఎహనచాళక బాలక తిరస్సు శిరసి అహం తాడయామిది ఏం క్షిపతి తద వాహనచాకం కరోతి తదా కందుకం ఉపరిత గచ్చతి కృష్ణానద్యాం పతతి కృష్ణనద్యాం పతతి తద బాల రోదనం కరోతి మాతీ మాత మాతరం పృచ్చతే అంబా తంబా వదతి బాలక చింత ఎది కందుకం కృష్ణానద్యాం పతతి తర్ ప్రే మున్సిపాల్టినళి తగచ్చతి వదతి గిట్ బాళక పిత ఆపణం గచ్చతి నూతన కందుకం ఆనయతి మున్సిపాలిటీ మున్సిపాల్టీకా స్థాపయతి బాలక బ్రాహ్మిముహూర్తే ఉత్తిష్టతి ఉత్య అది సాక్షాత్ మున్సిపాల్టీకా సమీపం గచ్చతి తశ్యతి నూతన కందూకమస్ ప్రాతకాళే వాయు విహారం ప్రతి గచ్చతి బాలక స్వీకరోతి కాళే వాయుం ప్రతి గచ్చతి బాలక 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 కృష్ణానద్యా ఉపరి ప్రకాశంబాయ్య ఉపరి వాయువిహారం కన బాలకం కందుకేన తాడయ తద పితక క్షిపతి పిత గృహతి బాలక క్షిపతి పిత బాల క్షిపతి పిత గృహతి बालक क्षिपति पिता गृहणाति बालक एवं क्षिपति पिता एवं गृहणाति जॉन्टी रोड जीवा तथा पश्यतिम् अहम् क्षिपामि पिता गृहणाति पश्यतु एवम् करोति एवम् क्षिपति तथा पिता डायव करोति तथा पिता कृष्णनद्यं पदति एवम् क्षिपति तथा पिता डायव करोति तथा पिता कृष्णनद्यं पदति రోదనం కరోతి బాలక పితానద్యాం పతతి రోదనం కరోతి తదా బాలకతి అంబా ఎది చిస్తు పితానద్యా పతతి శాళే మున్సిపాల్టీకాగచ్చతి వదతి సమయ పంచవాదనం समय हाँ कहाँ? इदाने समय हाँ कहाँ? समय हाँ कहाँ? षट्वादनम समय हाँ कहाँ? सप्तवादनम हाँ सप्तवादनम समय हाँ कहाँ? नववादनम अष्टवादनम दशवादनम द्वादशवादनम् समय हाँ कहाँ पंचवादनम् सपाद पंचवादनम् सपाद पंचवादनम् समय हाँ कहाँ समय हाँ सपाद षडवादनम् समय हाँ कहाँ अष्टवादनम सपाद सप्तवादनम द्वादशवादनम सार्ध पंचवादनम सार्ध पंचवाद समय यहाँ कहाँ समय यहाँ कहाँ सार्ध षडवाद नम सार्ध अष्टवाद नम सार्ध सप्तवाद सार्ध द्वादशवाद सार्ध पंचवाद पादोना पंचवादनम पंचवादनम पादोना पंचवादनम समय कहा समय कहा षड्वादनम समय कहा समय कहा पादोन सप्तवादनम पादोना नववादनम पादोना दशवादनम పాదోనవాదనం పాదోన పంచవాదనం చిన్న పత్రం చిన్న పత్రం పత్రం ఖాయ పత్రం స్వీకరోతు లఘు పత్రం पढ़ता संस्कृतम् पढ़ता संस्कृतम् लसतु संस्कृतम् चिरम् पढ़ता संस्कृतम् कीर्तिराजीता यस व्यास बाणमुख्यकावि भी ही पठत संस्कृतं संस्कृतम् लसतु संस्कृतम् स्थानमूर्जितम् यस्य मन्वते वाग्विचिन्तका हि वाक्षु कातनाभिदाम्बराम् पठत संस्कृतम्

प्राग्नां गुरमः यम वैदिकामन्त्रं यम वैदिकामन्त्रं वृषपुरणाः वृषपुरणाः इन्द्रं यमं वेदान्तिनो अनिर्वचनीयं एकं यम ब्रह्म शब्देना वेनिर्दी

धन्यवाद स्वागत पुनर्मला राम राम जय श्रीराम योग पिबा भगवद्गीता कक्षा प्रति पुनः साधत्रिवादनेीतर्टि आगे सर